మమ్మును శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. శోధనలోకి తేక అంటే అర్థం ఏమవుతుంది? ప్రార్థన చేస్తున్నాము. ప్రార్థన చేస్తున్నప్పుడు మమ్మును శోధనలోనికి తేక అని ప్రార్థన చేయమంటున్నాడు. అంటే శోధనలోకి ఎవరు తీసుకొని వస్తున్నారు కదండి? శోధనలోకి తేక అని రాయబడింది. అంటే శోధనలోకి ప్రార్థన చేస్తున్నాము, దేవునికి ప్రార్థన చేస్తున్నాము అంటే దేవుడు మనల్ని శోధనలోకి తీసుకొని వస్తున్నాడా కదా? ఆ వచనం యొక్క దాని యొక్క అర్థం అలా వస్తుంది. అయ్యా మమ్మల్ని శోధనలోకి తీసుకురావద్దు అంటే శోధనలోకి క్రీస్తు వారే లేకపోతే దేవుడే విశ్వాసులను శోధనలోకి తీసుకొస్తున్నాడా? తీసుకుని వచ్చే విధంగా ఆ వచనము, ఆ వాక్య భాగం ఉన్నట్టుగా గమనిస్తున్నాం. మరి దేవుడు మనల్ని శోధిస్తాడా? శోధనలోకి తీసుకొని వస్తాడా? అంటే.